ఇప్పుడు పాపం ఎప్పుడైతే ఈ భూమిలో ప్రవేశించిందో నేరం అనేది ప్రవేశించింది. అసలు ఆదాము అవ్వని చూసినప్పుడు ఎంత ప్రేమించాడు? అసలు బెస్ట్ కపుల్ వాళ్ళు కదా. పాపము లేకుండా ఒకరినొకరు ప్రేమించుకోగలిగిన వారు వారే కదా ఫస్ట్. కానీ ఎప్పుడైతే పాపము ప్రవేశించిందో ఏమంటున్నాడు వెంటనే చూడండి, నీవిచ్చిన ఈ స్త్రీ నేరం మోపుతున్నాడు. అవ్వ ఏమంటుంది? ఆ సర్పము నాకు ఇస్తే నేరం మోపుతుంది. Never taking accountability. ఒక వ్యక్తికి నిజమైన పశ్చాత్తాపం అన్నప్పుడు, ప్రభువా నేను పాపిని అని ఒప్పుకుంటాం, నేను పాపిని అని ఒప్పుకుంటా. ఈరోజు సంఘం ఎలా అయిపోయిందంటే, నేను పాపిని ప్రభా, నేను పాపిని ప్రభా, నేను పాపిని. ఏ పాపం చేసా ఒప్పుకుంటా? నేను ఎప్పుడు చేసా, నేను ఎప్పుడు చేశాను అంటున్నావు? మరి పాపిని ప్రభా అని ఎందుకు ప్రార్థన చేస్తున్నావు? నీ తప్పేదో నువ్వు ఎరుగుతనే కానీ నీలో పశ్చాత్తాపం లేదు. తప్పిపోయిన కుమారుడు తన తండ్రి దగ్గరికి తిరిగి వస్తాన ముందే తన హృదయంలో నిర్ణయించుకున్నాడంట. ఈరోజు ఎంతమంది మన స్థితి ఏంటో మన హృదయంలో నిర్ణయించుకోగలుగుతున్నాం. నేను ఎవరిని, నా స్థితి ఏంటి, నా బ్రతుకు ఏంటి, అరే నేను చేసిన తప్పులు ఏంటి, నేను ప్రభు దగ్గరకు వచ్చి ఏ రీతిగా నిలబడాలి. ఎందుకంటే తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గర తిరిగి వచ్చినప్పటికీ తండ్రి దూరం నుండి చూసి కుమారుడి దగ్గరికి పరిగెత్తి తన మెడ మీద పడి కౌగులించుకుని ముద్దు పెట్టి హత్తుకున్నాడు. కుమారుడు దాన్ని బట్టి సరేలే నాన్న కాంప్రమైజ్ అయిపోయలే పద అట్లే వెళ్ళిపోతానులే అనుకోలే. తండ్రి నీకు విరోధంగా, పరలోకానికి విరోధంగా, నీకు విరోధంగా నేనేం చేశాను? పాపం చేశాను. అంత మాత్రం కాదు, నీ కుమారుడిగా పిలవడటానికి నేను తగినోడిని కాదయ్యా, నీ దాసుడు ఉంటాను. కానీ నాన్న చూపిస్తున్నాడు, నువ్వు నా కొడుకువే, ఇదిగో నీకు అధికారపు ఉంగరాన్ని ఇస్తున్నా. ఎందుకంటే ఉంగరం ఎప్పుడైనా సాదృశ్యం అధికారానికి. మనం అదే చూస్తాము, బైబిల్ అనేక సార్లు చూస్తాము. జెరుబ్బాబెలు కూడా దేవుడు అంటాడు, you'll be my ring finger, నువ్వు అధికారము, నీకు అధికారం ఇస్తున్నా. అదే రీతికి చూసినప్పుడు అక్కడ తండ్రి ఒక వస్త్రాన్ని, పై వస్త్రాన్ని ధరింపజేస్తాం, పాత జోళ్ళు ఇస్తాం. పాత జోళ్ళు చూసినప్పుడు it is rights, హక్కులు. పాత జోళ్ళు ఇచ్చినప్పుడు తండ్రి చూపిస్తున్నాడు, ఇదిగో నీకు హక్కుని నీకు ఇచ్చా. ఉంగరాన్ని ఇచ్చినప్పుడు నీకు అధికారాన్ని ఇచ్చా. నీకు వస్త్రాన్ని వేసినప్పుడు నీకు నీతి అనే వస్త్రము. ఈరోజు మనకి ఎంతమంది క్రీస్తు అధికారం కలిగి ఉన్నాం, క్రీస్తు ద్వారంగా హక్కు కలిగి ఉన్నాం. తండ్రి కృపా సింహాసనం దగ్గరికి ధైర్యంగా మన అవసరతల నిమిత్తమై ధైర్యంగా రావచ్చంట. కానీ ఈరోజు చాలామంది ఇంకా గిల్ట్ గిల్ట్ అపరాధ భావము, దోషపు మనసు. బైబిల్ తెలియజేయబడుతుందండి, అతిక్రమలు దాచినవాడు వర్ధిల్లడు, కానీ ఒప్పుకున్నవాడు ప్రభు కనికరాన్ని పొందుకుంటాడు.